నాకు ఒక సాక్ష్యం మొన్న ఇది వేలిప్చాల నుంచి ఆ సహోదరులు లేచి నిలబడమ్మ ఒకసారి. ఇవి ఆయన పని నుంచి వచ్చి పడుకుని సహజంగా మూడు గంటలకు నాలుగు గంటలు వేసి తర్వాత మళ్ళీ పనికి వెళ్ళిపోతాడంట. ఆ రోజు నిద్రపోయిన ఆయన మధ్యలో ఒంటి గంటకు లేస్తే ఈ సహోదరి మంచం కింద పడిపోయి మాట రాకుండా ఆయాస పడిపోతుందంట. అంటే ఇంకా ఊపిరి లేని ఆమెలాగా గిలగిల గిలగిల కొట్టుకుంటుందంట. వీళ్ళు కళ్ళు తెరిచి చూసరికి భార్య పక్కన లేకపోయేసరికి అసలు ఎక్కడికి వెళ్ళిందా ఏంటని కంగారు పడి కిందకు చూసేసరికి మంచం మీద మంచం కింద పడి కొట్టుకుంటూ మాటలేని పరిస్థితిలో ఉందంట. ఈయన వీళ్ళకి ఏం చేయాలో తెలియక అర్ధరాత్రి కాడ అర్ధరాత్రి కాడ ఏం చేయాలో తెలియక పిల్లల్ని పిలిచి ఇంకా అంటే ఆయన అంటున్నాడు, ఇంకా చనిపోయింది, ఇంకా మాకు మా ఆమె ఇంకా ఊపిరి లేదు, ఇంకా చనిపోద్ది. ఎందుకంటే అంత భయంకరమైన ఆవేశం, హార్ట్ వచ్చి హార్ట్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఎలా ఆవేశపడతారో అలా ఆవేశపడిపోయిందంట. ఈయన లాస్ట్ ఈయన ఇంకే బ్రతకదు అనుకునే పరిస్థితిలో వాళ్ళ అబ్బాయి వాళ్ళందరూ కూడా ఏమని ఆటోలో వేసుకుని అక్కడ ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్ళారు. ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి తలుపు కొట్టారంట. అక్కడ ఆ ఏరియాలో భయంకరమైన చేతబళ్ళు, డాక్టర్లు కూడా లేకరంట ఆ టైంలో. అమ్మో ఎవడైనా చేతబడి చేసి ఎవడు వచ్చాడేమో, ఎవడైనా తలుపు కొట్టి నిమ్మకాయ ఇంట్లోకి ఇసురుతాడేమో, లేకపోతే ఎవడైనా తలుపు కొట్టి బొమ్మను తయారు చేసి ఇంట్లోకి ఇస్తారు. ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా ఆ డాక్టర్లో లేకలేదంట. నాకు ఫోన్ చేశారు, ఫాదర్ గారు ఇవందంట, అమ్మా ఇంక ఇంకేమి ఇంకేం చేయాలో తెలియక ఫాదర్ గారికి ఫోన్ చేయనంట ఫోన్ చేయమంటావా అని అడిగారు. అడిగింది అడిగింది అడిగారంట. ఏమని ఏమి మాట్లాడలేక చేయమని తల ఊపిందంట. అప్పుడు నాకు ఫోన్ చేశారు. చూడండి, ఆయన అయితే చెప్తున్నాడే, నా భార్య చనిపోయింది అనుకున్నాం మేము, అంత భయంకరమైన ఫోర్స్గా ఏమైపోయిందో తెలియదు కానీ బీసుకుపోయి ఆయాసం పడి భయంకరమైన పరిస్థితులకు వెళ్ళిపోయింది అని చెప్పారు. నాకు ఫోన్ చేశారు, నేను ప్రార్థన చేశాను. నేను అప్పుడే వచ్చి అప్పుడే నేను కోటానికి వెళ్ళొచ్చి అలా పడుకున్నాను. మూడో ఎంతో అర్ధరాత్రి కాడ ఎంతో ఒంటి గంటో మరి ఆ టైం నేను చూసుకోలేదు, కానీ అప్పుడే వచ్చి అలా పడుకున్నాను. ఫోన్ వచ్చింది. ఈయన ఏడుస్తున్నాడయ్యా, నా భార్య మాట్లాడలేకపోతుంది, తనకు కూడా అమ్మాయి ఇవ్వమ్మంటే ఆయాస పడిపోతుంది, ఆయాసం పడుతుంది, మూలుగుతుంది, ఆయాస పడిపోతుంది, భయంకరమైన పరిస్థితిలో ఉంది ఆమె. ప్రార్థన చేశా.
దేవుణ్ణి అడిగా. హాస్పిటల్ తీసుకెళ్ళారు. హాస్పిటల్ ఎవరు ఓపెన్ డోర్లు తీయలే. ఇంకా మళ్ళీ వాళ్ళు రావాలంటే ఏలూరు రావాలి. ఈ ఏలూరు వచ్చేలోపు ఏమైపోద్దోనని వాళ్ళ కంగారుతో హాస్పిటల్ ఎవరు లేకపోయేసరికి మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళి ఇంట్లో పడికేసి నాతో ప్రార్థన చేయించుకుని తర్వాత ఆ తైలం ఉంటే ఆ తైలం కొంచెం నోట్లో పోసి ఆ తైలం గుండెకి రాశారంట. దేవుని బిడ్డలారా, ప్రార్థన అంటే మీరు ఏదో ఆషామాషి అనుకుంటున్నారు. ఒక్కసారి ఫాదర్ గారు కలిసి చిన్న ప్రార్థన చేస్తే నేను బాగుపడతానని విశ్వాసం కలిగిన ప్రతి ఒక్కరి జీవితంలో దేవుడు కార్యం చేశాడు. ఈరోజు నేను దేవుని సన్నిధికి వెళ్ళి ఈరోజు నేను ప్రార్థనలో పాల్గొంటే దేవుడు నాకు సహాయం చేస్తాడని ప్రార్థన విలువ తెలవాలే. ప్రార్థన చేశాను. ప్రార్థన చేసిన తర్వాత వాళ్ళు తైలం పూసే తైలం రాశారు. అంతే, నిద్రపోయింది. తెల్లారి లేచిపోయింది, లేచిందమ్మ. నిద్రపోయింది, తెల్లారే లేచింది. నేను ప్రార్థన చేస్తే అయ్యా బాగానే ఉంది, ఫోన్ చేస్తే బాగానే ఉంది. చూడండి, చనిపోయిద్ది, ఇంకెక్కడికి తీసుకెళ్ళిన దక్కదు అనుకుని ఇంటికి తీసుకొచ్చి ప్రార్థన చేయించుకుని ఆ చిన్న తైలం బాటిల్ ఆ కొంచెం నోట్లో వేసి గుండెకి ఆ తైలం రాసిన వెంటనే నేను ప్రార్థన చేసిన అంతే, ఒకలాంటి మొత్తం ఆమెను ఆవరించేసింది. పడుకుంది, ఆయాసం లేదు, ఏం లేదు, చక్కగా నిద్రపోయింది. తెల్లారి లేచింది. మళ్ళీ తెల్లారి హాస్పిటల్కి వెళ్తే అమ్మ రిపోర్ట్లన్నీ కూడా నార్మల్గా ఉంది. ప్రైసలా దేవుడు పూర్తి స్వస్థత ఆమెకి ఇచ్చాడండి దేవుడు.